అందరికీ నమస్తే అండి. ఎన్నికలంటే నామినేషన్స్ చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైన ప్రక్రియ. ఈ నామినేషన్స్లో బల నిరూపణ చేసుకోవడానికి వాళ్ళ బలాన్ని వేల మందిని సమీకరించి ర్యాలీలు చేసి ఒక పాజిటివ్ సంకేతాన్ని క్రియేట్ చేయడానికి ఆ పార్టీల నాయకులు ఉవ్విళ్ళూరుతారు. ప్రతి పార్టీ, రెండు ప్రధాన పార్టీల నాయకులందరూ కూడా ఈ నామినేషన్స్ ర్యాలీల మీద దృష్టి పెడతారు. భారీగా డబ్బులు ఖర్చు పెడతారు, మందు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, అన్నీ ఇస్తారు. రెండు పార్టీలు టీడీపీ అయినా వైసీపీ అయినా ఖచ్చితంగా నామినేషన్స్ రోజు 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టాల్సిందే ఖచ్చితంగా. అది లెక్కల్లో ఏదో ఏదో రకంగా చూపిస్తారులే, కానీ ఎందుకంటే దాదాపుగా ఒక 5,000 మంది వచ్చినా 10,000 మంది వచ్చినా అందులో మహిళలు వస్తే వాళ్ళకి పేమెంట్ డబ్బులు ఇవ్వాలి. అట్లీస్ట్ ఒక 60-70% మందికైనా ఇవ్వాలి. మిగిలిన వాళ్ళు అభిమానంతో స్వచ్ఛందంగా వచ్చినప్పటికీ మోర్ దాన్ 50% మందికి డబ్బులు ఇవ్వాలి. ఇక కార్యకర్తలు, కుర్రాళ్ళు కార్యకర్తలు వస్తే వాళ్ళకి ఖచ్చితంగా మందు ఇవ్వాలి. సొంత పార్టీ కార్యకర్తలైనా సరే సాయంత్రానికి మందు ఇవ్వాల్సిందే. ఇది రాజకీయాల్లో ఆనవాయితీ, సాంప్రదాయబద్ధంగా వస్తుంది. నామినేషన్స్ రోజు ఒకేసారి 10,000 మందో 5,000 మందో 15,000 మందో గ్యాదర్ అవుతారు కాబట్టి వాళ్ళని పోషించాల్సిన అవసరం అభ్యర్థుల మీద ఉంది. ఇది నేను కాదనట్లా. అయితే మార్కాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న వైసీపీ తరపున పోటీ చేస్తున్న Anna ramababu గారు ఆల్రెడీ ఒక ప్రత్యేకత సాధించారు. ఎన్నికల్లో ఖర్చులు ఎట్లా పెడతాం, కోట్లు కోట్లు పెడతాం, మా ఇంట్లో పిల్లలు పుస్తులమ్మి తీసుకొస్తామా అని చెప్పి కొన్ని కామెంట్స్ ఆ మధ్య చేశారు. అలాగే ఇంకేదో మా గ్రామీణ ప్రాంత భాషలో మేము మా పదం బాగా వాడతామని చెప్పి బాగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు. ఆయన సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అయ్యారు. ఆయన ఈ మధ్య ఒక 2 నెలల కిందట మార్కాపురం నియోజకవర్గ అభ్యర్థిగా ఖరారైన తర్వాత అక్కడ వాలంటీర్లకు మీటింగ్ పెట్టి వాలంటీర్లకు స్వీట్ బాక్సులు ఇచ్చి అందులో 5,000 పెట్టిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అది కూడా అందరూ చూశారు. సో ఆ రకంగా ఒక రకమైన అపఖ్యాతి మూటగట్టుకున్నారు Anna ramababu గారు. ఇప్పుడు తాజాగా మరో ట్విస్ట్ జరిగింది అక్కడ అదే నియోజకవర్గంలో. నామినేషన్స్ కోసం వచ్చిన జనాలకి డబ్బులు పంచుతూ వీడియోలు ఫోటోలు బయటకు వచ్చాయి. మీరు ఆ పక్కన ఒక ఫోటో చూడొచ్చు, డబ్బులు పంచడానికి సిద్ధంగా ఉంచిన ఫోటో అంటది. సరే, ఆ ఫోటోతో మనకి పని లేదులే, కానీ ఫోటో ఉన్నా లేకపోయినా కొన్ని ఫోటోలు వీడియోలు అయితే బయటకు వచ్చాయి. తర్వాత ఇంకో ట్విస్ట్ ఏంటి, విజయవాడ నుంచి మహిళల్ని తీసుకొచ్చారు. ఎక్కడ మార్కాపురం, ఎక్కడ విజయవాడ? విజయవాడకు చెందిన కొంతమంది మహిళల్ని, ఒక 200 మంది మహిళల్ని తిరువూరులో నామినేషన్ ర్యాలీ ఉంది, మీరు రండి, మీకు 300 ఇస్తారు అని చెప్పి వాళ్ళని ఆటోలు వ్యాన్లో ఎక్కించి మార్కాపురం తీసుకొచ్చి నైట్ అంతా ఒక చోట షెల్టర్ ఇచ్చి ఆ నెక్స్ట్ డే ర్యాలీల్లో తిప్పుతున్నారు. వాళ్ళకేమో చెప్పిందేమో విజయవాడ నుంచి తిరువూరు ఎంత ఉంటుంది, ఒక 50-60 కిలోమీటర్లు ఉంటుంది. సరే అని వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళనేమో మార్కాపురం తీసుకొచ్చి ర్యాలీల్లో తిప్పుతున్నారు. వాళ్ళందరూ ఒకేసారి తిరుగుబాటు చేశారు. మాకేమని చెప్పి తీసుకొచ్చారు, ఇప్పుడు ఎక్కడికి తీసుకొచ్చారు, మేము ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలి, అని చెప్పి వాళ్ళు అక్కడ గొడవ పడ్డం. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. సో ఒక రకంగా Anna ramababu గారు గిద్దలూరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సేఫ్ జోన్గా ఉన్నారు. గత ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిచి రాష్ట్ర వ్యాప్తంగా ఫేమస్ అయ్యారు, రికార్డు సృష్టించారు. అటువంటిది తన నోటి దురుసు కారణంగా, తన వ్యక్తిగత వ్యవహారాల కారణంగా కొన్ని కమ్యూనిటీలను దూరం చేసుకొని గిద్దలూరులో అయితే ఓడిపోతారేమోననే భయంతో పార్టీ మార్కాపురం సీటు ఇవ్వడంతో మార్కాపురం నుంచి పోటీ చేస్తున్నారు. యాక్చువల్లీ మార్కాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేఫే. పార్టీ పరంగా వైసీపీ కాస్త స్ట్రాంగ్గానే ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు. అక్కడ ప్రత్యర్థి కందుల నారాయణ రెడ్డి గారు వరుసగా 2 సార్లు ఓడిపోయారు కాబట్టి ఇప్పుడు సింపతిని నమ్ముకొని జనంలోకి వెళ్తూ ఆయన పని ఏదో ఆయన చేసుకుంటున్నాడు, ఆయన కష్టం ఏదో ఆయన పడుతున్నాడు. కానీ అతనితో పోలిస్తే Anna ramababu గారికి ఎంతో కొంత పాజిటివ్ సంకేతాలు ఉన్నాయి. పార్టీ పరంగా కొంత స్ట్రాంగ్ ఉన్నారు, ప్లస్ డబ్బులు గట్టిగా ఉన్నాయి, స్థానికంగా పరిచయాలు ఉన్నాయి, జనంలోకి ఈజీగా వెళ్ళగలడు, మాస్ ఇమేజ్ ఉందనే పేరు ఉంది, ఇవన్నీ కలిసి వచ్చాయి. కానీ ఈ పనికిమాలిన వ్యవహారాల కారణంగా, ఈ సిల్లీ వ్యవహారాల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా అపఖ్యాతి వస్తుంది. సొంత నియోజకవర్గంలో కూడా కాస్త ఆలోచన పరులు ఓట్లు వేసే అవకాశం లేదు. సో అది దెబ్బతీసేస్తుంది, రాజకీయ భవిష్యత్తును కూడా దెబ్బతీసేస్తుంది. సో బహుశా ఆయనకు తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో, బహుశా వాళ్ళ అబ్బాయి ఇలా బ్యాక్ ఎండ్ ప్లాన్స్ చేసి ఇవన్నీ నడిపిస్తున్నారేమో కానీ ఇవి ఒకటి ఆయనకు ప్రతిష్టకు భంగం, అపఖ్యాతి. రెండు, ఆయన గెలిచినా సరే పెద్దగా ఎవరు విలువనివ్వరు, ఓడిపోతే పార్టీ కూడా పట్టించుకోదు. ఇలా ఏ రకంగా చూసినా సరే ఇబ్బందే. పార్టీల్లో డబ్బులు పంచడం సహజం కాదనట్లా, పార్టీల్లో మందు పంచడం సహజం, పార్టీల్లో ఇలా మహిళల్ని డబ్బులు ఇచ్చి తీసుకురావడం సహజం. కానీ అది బహిరంగంగా జరిగితేనే తప్పు. చూడండి, దొరికితే దొంగ, దొరకకపోతే దొర అంటారు కదా. సో అలా దొరికిపోయారు కాబట్టి ఓపెన్ అయిపోతే ఇంక దాన్ని కప్పించుకోవడానికో సమాధానం చెప్పుకోవడానికో ఉండదు. అదే నియోజకవర్గంలో టీడీపీ వాళ్ళు కూడా డబ్బులు పంచే తీసుకొస్తారు, వాళ్ళు కూడా ఏం స్వచ్ఛందంగా కాదు, వాళ్ళు కూడా కొంతమేరకు డబ్బులు ఇస్తేనే వస్తారు. ఆ డబ్బులకు అలవాటు అయిపోయింది, రాజకీయం అయిపోతే అంటేనే డబ్బు అయిపోయింది. కందుల నారాయణ రెడ్డి గారు కూడా సాయంత్రం అయ్యేసరికి ఒక 5 లక్షలు 10 లక్షలు ఖర్చు పెట్టాల్సిందే తన చుట్టూ తిరిగిన వాళ్ళకు మందు పోయడానికో దానికో దేనికో. సో రెండు పార్టీలు కూడా డబ్బులు అలవాటు చేశారు. కానీ ఇలా ఓపెన్ వ్యవహారాలు నడిపించడం వలన కొంచెం ఇబ్బంది పడతారు, రాజకీయంగా గందరగోళ పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. ఆల్రెడీ ఆయన నోటి దురుసు కారణంగా, నోటి దోల కారణంగా, అసందర్భంగా అనవసరంగా కొన్ని మాటలు వదిలిన కారణంగా బ్యాడ్ అయ్యారు. ఇప్పుడు మరింత బ్యాడ్ అయిపోవడం తప్ప ఇంకేం ఉండదు అనమాట. Thank you.